Hi friends, welcome to Mani Sarees saress. ఇవి వచ్చేసేసి హెవీ క్వాలిటీ కాంబినేషన్ శారీస్ అండి. ఫుల్ వర్క్ అనేది వస్తుంది, చాలా బాగుంటుందండి. క్రంచీ క్లాత్తో వస్తున్నాయి, లైట్ వెయిట్గా ఉంటాయి. పార్టీ వేర్కి, ఫంక్షన్స్కి, ఫెస్టివల్స్కి ఎక్సలెంట్ లుక్ అనేది ఉంటుందండి. సంక్రాంతి పండగకి అయితే కనుక స్పెషల్ శారీస్తో మీ ముందుకైతే వచ్చేసానండి. మరిన్ని కొత్త మోడల్ శారీస్ చూడాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. వీడియో ఎలా ఉంది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. శారీ ఒకసారి ఓపెన్ చేశాను చూడండి. శారీ మొత్తం కూడా ఫుల్ వర్క్ ఉంటుంది, పంచదార డిజైన్ ఉంటుంది. చాలా చాలా లైట్ వెయిట్ అండి. అసలు క్రంచీ క్లాత్లో వస్తున్నాయి ఇప్పుడైతే కనుక. ఫుల్ వర్క్ అండి, థ్రెడ్ వర్క్ కాంబినేషను. మీరు వాష్ చేసుకున్నా కూడా ఏమాత్రం పోవడం జరగదండి. వాషబుల్ శారీస్ ఇవన్నీ కూడాను. ఈ విధంగా అయితే కనుక లాంగ్ హ్యాండ్స్ పెట్టుకోవడానికి కూడా ఫుల్ వర్క్ అనేది ఇవ్వడం జరిగింది. వీటి కాస్ట్ అయితే ఓన్లీ 1500 మాత్రమే పడుతుందండి. వన్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూసిన అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి. వీడియో షేర్ చేశారంటే నా ఛానల్ కూడా సపోర్ట్గా ఉంటుంది. ప్లీజ్ సపోర్ట్ my channel ప్రతి ఒక్కళ్ళు కూడాను. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇది పింక్ కలర్ అండి. ఈ విధంగా హెవీ డిజైన్తో రావటాన ఎక్సలెంట్ లుక్లో చాలా చాలా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది వైలెట్ కలర్. ఈ విధంగా సిల్వర్ వర్క్ అయితే థ్రెడ్ కాంబినేషన్లో ఉంటుందండి. చాలా బాగుంటుంది. లైట్ వెయిట్ అండి, అసలు చాలా లైట్ వెయిట్. ఇది నెక్స్ట్ వచ్చేసి పర్పుల్లోనే డార్క్ మెరూన్ పర్పుల్ కాంబినేషన్ అండి. వీటిలో మీకు ఏదైనా కావాలంటే ఇక్కడ స్క్రీన్ పై డిస్ప్లే అవుతున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ ద్వారా తెలపండి. మీకు ఆల్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఒక్కసారి తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుందండి. ఓన్లీ వీటి కాస్ట్ 1500 మాత్రమే. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. వీడియో ఎలా ఉంది కామెంట్ సెక్షన్లో కామెంట్ తెలపండి. Thanks for watching friends. In the next video.